వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజీనామా చేయబోతున్నారా? మిథున్ రెడ్డి అరెస్టుతో ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారా Jagan? ఈ అంశాన్ని అయితే ప్రధానంగా అధికార పక్షం ప్రమోట్ చేస్తుంది. ఏం జరగబోతోంది అనే దానికి సంబంధించి తన దాకా వస్తే గానీ జగన్మోహన్ రెడ్డి రెడీ అవ్వట్లేదు, ఉలిక్కి పడ్డారు ఒక్కసారిగా మిథున్ రెడ్డి అరెస్టుతో. ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి అరెస్టుతో ఆగకుండా సిట్టు మరింత ముందుకు వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో 11 మంది ఎమ్మెల్యేలతో మూకుమ్మడి రాజీనామాలు చేయించడానికి Jagan ఒక ప్రతిపాదన అయితే చేశారట. ఈ ఆలోచనను ఆయన కొందరు ముఖ్య నేతల వద్ద ఉంచారట. అయితే ఈ ప్రతిపాదనను సగం మంది ఎమ్మెల్యేలు తిరస్కరించారని తెలుస్తోంది. రాజీనామాలను వెంటనే ఆమోదిస్తారో లేదో తెలియదు. ఒకవేళ ఆమోదిస్తే 6 నెలల్లో ఉప ఎన్నికలు వస్తాయి. గెలిస్తే మన స్థానాలు మనకు దక్కుతాయి. 1-2 చోట్ల ఓడితే ఉన్న పరువు కూడా పోతుంది. ఈ వ్యూహం సరికాదు అని Jagan కి స్పష్టం చేశారట. ఇక ఎప్పుడు పిలుపు వచ్చినా రోడ్లపైకి వచ్చి ఆందోళన చేయడానికి సిద్ధం కావాలి అని చెప్పి మండల స్థాయి నేతలు ఎప్పటి నుంచే ఆదేశాలు వెళ్ళాయట వాళ్ళందరికీ. ఒకవేళ Jagan అరెస్టు చేస్తారు అనే అంచనాతో ఎప్పటి నుంచే ఆందోళనకు సిద్ధం చేస్తున్నారు అనేది కూడా. ఎందుకంటే సిట్ అయితే పక్కాగా ముందుకెళ్తోంది, మద్యం స్కామే లేదు అంటూ Jagan ఇన్నాళ్ళు గాంభీర్యంగా ఉన్నారు. అయితే సిట్ అత్యంత పకడ్బందీగా దర్యాప్తు జరుపుతూ అనేక సాంకేతిక ఆధారాలతో నిందితుల చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. తొలి ఛార్జ్షీట్లో మాజీ సీఎం Jagan పేరును కూడా ప్రస్తావించారు. దీంతో ఏ క్షణానైనా కూడా Jagan ని అరెస్ట్ చేస్తారు అనే అభిప్రాయం అయితే ఇప్పుడు తాడేపల్లి వర్గాల్లో ఉందట. అందుకే వరుసగా సీనియర్లతో Jagan భేటీ అవుతున్నారు. ఏం చేయాలి, మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత సిట్టు ఎలాంటి స్టెప్ తీసుకోబోతోంది, దానికి ఎలాంటి సిద్ధంగా అంటే ప్రిపేర్డ్గా ఉండాలని. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ప్రిపేర్గా ఉన్నారు. కాకపోతే ఇవన్నీ వీళ్ళు రాస్తున్న కట్టుకథలు అని చెప్పాలి. నిజంగా 11 మందితో రాజీనామా చేయాలి అనే అంత ఆలోచనలు అయితే జగన్మోహన్ రెడ్డి అంటారా అంటే నిజంగా అది ఒక వెర్రి ఆలోచనే అవుతుంది. ఇప్పుడు రాజీనామా చేసి సాధించేది ఏమీ ఉండదు వాస్తవానికి. అలాగే ఉన్న వాళ్ళతో రాజీనామా చేయాలి. ఆయన ఇప్పటికే అసెంబ్లీలో అడుగు పెట్టకూడదని నిర్ణయించుకున్నారు, అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అంతే తప్ప ఉన్న 10 మందితో కూడా రాజీనామా చేస్తే ఇంతో కలిపి మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఎమ్మెల్యే పదవులు కూడా వదులుకుంటే మేబీ ఓకే పులివెందులు మళ్ళీ గెలవచ్చు. మిగిలిన చోట్ల వాళ్ళు గెలుస్తారా లేదా అనేది ఖచ్చితంగా అనుమానమే ఒక రకంగా. అలాగే లేదు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంటే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. గెలిస్తే కనుక అప్పుడు వీళ్ళు మళ్ళీ కాలు ఎగరేసుకోవచ్చు. కానీ ఆ పరిస్థితి ఉంటుందా లేదా అనేది లక్కీ లాటరీ లాగా ఉంటుంది. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏడాదికే ఉన్న 11 మంది ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేయించాలి అని అనుకోవడం నిజంగా అది అవివేకం అవుతుంది. కాకపోతే ఆ తరహా నిర్ణయం Jagan తీసుకుంటారని ఎవరు అనుకోరు. కాకపోతే ఇక వీళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు మీరు రాజీనామా చేయండి, రాజీనామా చేయండి అని. అందుకు వాళ్ళు సిద్ధంగా ఉంటారా అంటే ఖచ్చితంగా ఉండరు. కాకపోతే నెక్స్ట్ ఆయన అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసిన తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి స్టెప్ వేస్తారు అనేది ఇప్పటికే వాళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారు అనేది ఒక సమాచారం. ఇక జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు ఎలా ఉంటాయనేది అరెస్ట్ అయిన తర్వాత తెలుస్తుంది.